హలో అండి, అందరికీ నమస్కారం. ప్రసాదం చూస్తున్నారు కదా, బెల్లం లడ్డు. ఇది ఎక్కడ ప్రసాదం ఏంటి అన్నది ఈ వీడియోలో మనం మాట్లాడుకుందాం. అంతకంటే ముందు మీ అందరికీ జన్మాష్టమి, శ్రీకృష్ణాష్టమి శుభాకాంక్షలు. ఇక మనం ఈ టెంపుల్ గురించి మాట్లాడుకుందాము. ఇది బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్. అందరూ ఏం చెప్తున్నారంటే 700 సంవత్సరాల క్రితం హైదరాబాద్ నగరం ఏర్పడక ముందే ఇక్కడ ఒక ఆలయం అయితే ఉంది. అమ్మవారు అప్పుడే కనిపించారు ఒక రైతుకి, ఇలా అంతా చెప్తున్నారు కదా. దాన్ని నేను ఇంకాస్త వివరంగా చెబుదామని యూట్యూబ్లో చూస్తే అందరూ ఎల్లమ్మ టెంపుల్ గురించి ప్రతి ఒక్కరూ సేమ్ కంటెంట్ అటు తిప్పి ఇటు తిప్పి చెప్పారు. మరి ఇప్పుడు నేను కూడా అలానే చెప్తే బాగోదు కదా, అందుకని ఇంకొన్ని యాడ్ చేస్తా. అలానే లేనివి చెప్పడం కాదు, ఉన్నది ఉన్నట్టుగానే చెప్తాను. ఫస్ట్ అయితే నాకు ఈ టెంపుల్ ఎలా పరిచయం చెప్తాను. Gandhi naturopathic medical college GNMC ఉంటుంది కదా, ఎక్కడ ఉంటుంది? ధర్మకరణ్ రోడ్లో ఉంటుంది. Nature cure hospital MMTS station పక్కనే. సో ఆ ఎంఎంటీఎస్ స్టేషన్లో దిగితే బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్కి ఈజీగా వచ్చేయచ్చు, 2-3 మినిట్స్లో నడక. అంటే మా కాలేజ్ నుంచి కూడా అంతే దగ్గర. సో చాలామంది వచ్చేవాళ్ళు. ఆదివారం, శుక్రవారం, మంగళవారం అయితే జనాలు ఎంఎంటీఎస్లు దిగి ఓ నడిచేయడం, వచ్చేయడం, బోనాలు అది ఇది ఫుల్ రష్ ఉండేది. అప్పుడు షెడ్ అదంతా లేకుండా ఉండేది. ఇప్పుడు కొంచెం కొంచెం మార్పులు అయితే జరిగినాయి. కానీ అయితే ఇంకొక విషయం, నేను పెద్దమ్మ టెంపుల్కి కూడా ఎప్పటి నుంచో వెళ్ళాలనుకున్నా, జూబ్లీ హిల్సా బంజారా హిల్సా. సో అక్కడికి కూడా వెళ్ళాలి వెళ్ళాలి అనుకుంటూనే ఉన్నా, అది కూల్ చేశారంట. అందుకని ఈ అమ్మ దగ్గరకైనా వచ్చిపోదామని వచ్చాను. అయితే ఇక్కడ ఉచిత దర్శనం, విశిష్ట దర్శనం. ఇప్పుడు మనం కిందకి చూసాం కదా, ఇది ఉచిత దర్శనం లైన్ అనమాట. అదే విశిష్ట దర్శనం అనుకోండి, 50 రూపాయల టికెట్. ఎంట్రన్స్లో నుంచి మనం రైట్ సైడ్లో వస్తాం. వచ్చి రాగానే ఇక్కడ కిందకు వచ్చేసి మెట్లు ఉంటాయి కిందకి, అక్కడ నుంచి అమ్మవారి దగ్గరికి వెళతాం అనమాట. చూసారా లోపల వెలుగులు, అక్కడే అమ్మవారు ఉంటారు. దాదాపుగా 10 అడుగుల లోతంట. ఇప్పుడు మనకు మెట్లు ఇవన్నీ ఉన్నాయి కాబట్టి అంత అనిపించట్లా. మన పక్కనున్నారే ఇక్కడ అంతా తొంగి తొంగి చూస్తున్నారు. వీళ్ళందరూ కూడా ఉచిత లైన్లో వచ్చారు. సో దూరం నుంచి చూస్తాం. 50 రూపీస్ ఇస్తే దగ్గరికి వెళతాం. అది దర్శనం అయిపోయాక మళ్ళీ ఇట్లా మెట్లెక్కేసి పైకి వచ్చేయాలా. ఆ తర్వాత మళ్ళీ పక్కకి వేరే దగ్గర పోచమ్మ, నాగదేవత, అలానే రాజరాజేశ్వరి అమ్మవారి విగ్రహం ఉంటుంది. అవి చూసుకొని ప్రసాదం తీసుకుని వెళ్ళిపోవచ్చు. అయితే నేను ఒక్క మాట చెప్పాలనుకుంటున్నానండి. అదిగోండి ఆవిడ దిగుతున్నారు కదా, అట్లా దిగుతా దేవుణ్ణి చూసుకోవడానికి. చూసిన తర్వాత నేనున్న దగ్గర నుంచి బయటకు వచ్చేస్తాము. అయితే ఇక్కడ ఒక్క మాట చెప్పాలి, మనందరం అయితే డబ్బులు పెట్టైనా దేవుణ్ణి చూడాలా, లేదంటే అందరం డబ్బులు పెట్టకుండా అయినా దేవుణ్ణి చూస్తామనాలా. అంత ఐకమత్యం వచ్చినప్పుడే అందరికీ ఈ విశిష్ట దర్శనం అవుతుంది. కాదు అనుకోండి, కొంతమందికి ఉచితం, కొంతమందికి విశిష్టం అని చీలికలు పెట్టేసి దేవుడి పేరిట వ్యాపారం లాగా చేస్తూ ఉంటారు. దీనివల్ల ఉన్నోడు బాగానే దర్శనం చేసుకుంటాడు, కానీ లేని వాళ్ళకి లేట్ అవ్వడం లేదంటే సరిగా దర్శనం కాకపోవడం జరుగుతుంది. అందుకని నేను అందరినీ కోరుకునేది ఏంటంటే మనందరం ఒకటిగా ఉందాం, మేమందరం దగ్గరకు వచ్చి చూస్తాం ఫ్రీగా, చూపిస్తారా చూపిరా? ఎందుకు చూపిరు? ఏం దేవుడు ఏమన్నా ఇలా చెయ్యి అని మీకు రూల్ పెట్టాడా అని అడుగుదాం. అలా కాకుండా కొంతమంది డబ్బులు ఉంది కదా అని ఇచ్చి వెళ్ళిపోతూ ఉంటే, ఇవ్వలేని వాళ్ళు వెనకబడిపోతూ ఉంటే ఎవరికి చీమ కుట్టినట్టు కూడా లేదు కదా అని వాళ్ళు 50 అంటారు, రేపు 100 అంటారు, అంతకు మించి అంటారు. మరి ఇన్ని సుద్దులు చెప్తున్నావు నువ్వు, అలాగే ప్రొటెస్ట్ చేయొచ్చు కదా అమ్మా, మేము 50 ఇవ్వకుండా దగ్గరికి వెళ్ళి చూస్తాము అని అందరిలో చైతన్యం తెప్పించొచ్చు కదా, నువ్వెందుకు 50కి వెళ్ళిపోయినావు అంటారా? వీడియో కోసం అండి, జస్ట్ వీడియో తీయడానికి కూడా వాళ్ళు పర్మిషన్ ఇలా అంటే అక్కడ అసలు ఇలా మాట్లాడతానని తెలిస్తే ఈ వీడియోలు కూడా తీనిచ్చేవాళ్ళు కాదేమో. సో జస్ట్ అక్కడికి వెళ్ళి వీడియో తీసుకుని వెనక్కి వచ్చేస్తాను అన్నా కూడా కుదరదన్నారు. పోనీ ఫోన్పే అయినా కుదురుతుందంటే అసలు ఫోన్పేలే పనిచేయవు ఇక్కడ, మనం డబ్బులే ఇవ్వాలి ప్రసాదం దగ్గరైనా టికెట్ దగ్గరైనా. ఇక నా దగ్గర డబ్బులు ఉండింది కాబట్టి సరే ఇచ్చాను, టికెట్ తీసుకున్నాను, వెళ్ళాను, చూశాను. ఉచిత దర్శనం ఎలా ఉంటుందో మనం ఎక్స్పీరియన్స్ చేసేయచ్చు, కానీ డబ్బులు కట్టిన దాన్ని ఎక్స్పీరియన్స్ చేయలేం కదా, అందుకనేసి వెళ్ళి చూసి వచ్చాను. నిజం చెప్పాలి అని అంటే దేవాలయం వెళ్ళి అక్కడ దేవుణ్ణి చూస్తేనే మనల్ని చూస్తాడు, ప్రసాదం కొంటేనే దేవుడు ఆశీర్వదిస్తారు, డబ్బులు ఇస్తేనే మనల్ని మంచోడు అనుకుంటారు. ఇలాంటి ఆలోచనను నేను చెయ్యను. వీడియోస్ కోసమే వెళ్ళాల్సి వస్తుంది, అక్కడ ఎలా ఉంది చూడడం కోసం, మీకు చూపించడం కోసం, ఆ హిస్టరీ కోసం అదంతాను. లేదంటే అసలు నేనైతే అణు అణువున ఉన్న పరబ్రహ్మాన్ని, ఆత్మ ఆత్మలో ఉండే పరమాత్మని చూడాలి అని అనుకుంటాను. అది కుదరట్లేదు, కానీ ప్రాక్టీస్ చేయాలనుకుంటా. సో పర్టికులర్ ప్లేస్లోనే దేవుడు ఉంటాడు, నాకు ఇది చేసేయాలి అది చేసేయాలి ఇలాంటివన్నీ నాకు లేవు కాబట్టి అసలు ఆ వ్యాపారం కోసం నేను దేవుడి దాకా వెళ్ళనవసరంలా. రెండు, నా దగ్గర దేవుడు ఉన్నప్పుడు నేను ఇంకొకటి అంటే అటు వ్యాపారం కోసం కానీ ఇటు ఆధ్యాత్మికత కోసం కానీ ఎక్కడికి వెళ్ళనవసరంలా, భగవంతుడు ప్రతి చోట ఉన్నప్పుడు. సో ఇది వద్దులేండి, మళ్ళీ సోదిలోకి వచ్చేసా, మళ్ళీ వెనక్కి వద్దాం, ఈ టెంపుల్ దగ్గరకు వద్దాం. ఇందాక నేను ఏదో చెప్తున్నా కదా, ఆ ఉచిత దర్శనం మనందరం చూసే వాళ్ళందరూ భక్తులందరూ ఒక్క మాట మీద ఉంటే ఎవరైనా అందరికీ దగ్గరికి వెళ్ళి చూసేలాగా ఫ్రీగా చేయాల్సిందే. అది మనమే లైట్ తీసుకుంటే ఇంకా ఎవరు మనల్ని ఉద్ధరించరు, ఇంకింతే జరుగుతూ ఉంటుంది. ఇక మనమైతే బావిలో ఉన్న ఎల్లమ్మని, ఆ పక్కనే ఉన్న పోచమ్మని, ఆ పక్కనే ఉన్న నాగదేవతని, ఆ పక్కనున్న రాజరాజేశ్వరి అమ్మవారిని చూసుకుని ప్రసాదాల దగ్గరకు వచ్చేసాము. ప్రసాదాల దగ్గర కూడా ఫోన్పేలు పనిచేయవు, డబ్బులు ఇచ్చే కొనుక్కోవాలా. 65 రూపాయలు అవుతాయి ఒక లడ్డు, ఒక పులిహోర పొట్లం, ఒక వడ. నాకు వడే కొంచెం నచ్చింది, బెల్లం లడ్డు అన్నారు కానీ అదేమంత ఇదిగా లేదు. పులిహోర కొంచెం ఆయిల్ ఆయిల్గానే ఉంది కానీ ఆ టేస్ట్ అయితే అంత అనిపించలా. మరి ఈ రోజు అలా ఉందో రోజు అలానే ఉంటుందో నాకైతే తెలియదు. ప్రసాదం తీసుకుని బయటకు వచ్చిన తర్వాత అప్పుడు కనిపించాడు వినాయకుడు. అయితే మామూలుగా గుడిలోకి వెళ్లే ముందే మన ఎడం చేతి వైపు ఇలాగ స్వామివారు ఉంటారు, ఆయన్ని చూసుకొని లోపలికి వెళ్ళాలా. నేను అంతా చూసుకొని తిరిగి వచ్చేటప్పుడు కనిపించాడు. సరే అప్పుడైనా కనిపించారు సంతోషం అని చూసుకొని వచ్చిన. అలానే కుడి చేతి వైపు కొబ్బరికాయలు కొట్టే స్థలం అని ఉంది, ఇక్కడ మనం కొబ్బరికాయలు కొట్టుకోవచ్చు.
నేనైతే ఒకటే చెప్తా, మీరు ముడుపులు కట్టే ముందు మెదడులో ఉన్న కుళ్ళు కుట్ర లాంటివి బయట తీసి పడేయండి. అంటే ఏదో సలహా ఇచ్చాను, పెద్దగా పట్టించుకోవద్దు. ఇక లోపలికి వెళ్ళేటప్పుడే అటు ఇటు ద్వారపాలకుల్లాగా మనకు వినాయకుడు అలానే అమ్మవారు కనిపిస్తారు. ఇవి స్టార్టింగ్లో చూసుకొని పోవాల్సినవి, నేను ఎండింగ్లో చూపిస్తున్నా. ఏదైతే ఏముంది మీకు ఎంత తెలిసిందే కదా, ఇంకేం చెప్పాల్సిన అవసరం లేదు. ఈవిడ రాజరాజేశ్వరి అమ్మవారట. నెక్స్ట్ వచ్చేసి పరిసరాల గురించి చెప్తా అన్నాను కదా. చూడండి, చెత్త చెదారం, ఈ వానలో ఈ ప్లాస్టిక్, ఈ టెంకాయ పీచు, ఇది అది అంతా గుడి ఆవరణలో. కేవలం ఈ గుడే కాదు, ఏ గుడి చూసినా ఇలానే ఉంటుంది. ఎందుకంటే భక్తుల భక్తికి నిదర్శనం ఇవన్నీ. మీ భక్తి మండిపోను అని పక్కనున్న దేవుడు అనుకోవాలి కదా. మీరు తెచ్చుకున్నారు, తిన్నారు, ఏ ఆ చెత్తని మీతో పాటు తీసుకెళ్ళి పక్కనున్న చెత్త కుండీలో వేయలేరా? మరి మోసుకొచ్చుకునేటప్పుడు ఎక్కడెక్కడి నుంచో అన్నా నెత్తిన పెట్టుకొని అక్కడ పెట్టుకొని మోసుకొచ్చుకుంటారు. తినేసి పడేసేటప్పుడు మాత్రం మీకు అంత మోయడానికి బరువు అయిపోతాయా అని అడగాలనిపిస్తుందండి. కానీ మనకెందుకు చెప్పండి, మీరెలాగో నేను ఎలాగో అంతే. ఊరుకుని ఉంటే చేసేవాళ్ళు చేసుకుంటూ పోతారు, ఎప్పుడో దేవుడే ఏదో ఒక రిజల్ట్ ఇస్తారు. ఇక ఆలయం పక్కనే ఉన్న గ్యాస్ పొయ్యిలు, రూమ్లు రెంట్కి ఇచ్చే స్థలానికి వచ్చాము. ఇక్కడ ఏంటంటే ఒక రోజుకి కిందైతే 800, పైన అయితే 1600 రూమ్స్. పొద్దున 6 నుంచి సాయంత్రం 6 దాకా. అంటే మనం ఏదైనా మొక్కుకుంటాం కదా, జుట్టు ఇవ్వడం అలాంటివి, ఇక్కడే వేటలు అవి చేసేటప్పుడు ఫ్యామిలీ మొత్తం వస్తే ఒక 15-20 మంది వరకు కింద, పైనేమో 30 మంది వరకు ఉండొచ్చు. అది కేవలం రూమ్ వరకే. ఇంకా గ్యాస్లు, పొయ్యిలు, గిన్నెలు అలాంటివి ఏమన్నా కావాలంటే మళ్ళా విడిగా రెంట్కి తీసుకోవాలి. రూమ్స్ అయితే ఇలా ఉంటాయి. మిక్సీ లేదా చిన్న గిన్నెలు అలాంటివి ఇంటి నుంచి తెచ్చుకోవచ్చు అంట, కానీ పెద్ద పెద్దవి మాత్రం ఇక్కడే తీసుకోవాలంట. రూమ్స్ చాలా ఉన్నాయి. రేపు కావాలి అనుకుంటే ఈ రోజు వెళ్ళి బుక్ చేసుకోవాలంట. నిజం చెప్పాలంటే నాకు చాలా మొహమాటం, అంతకంటే ఎక్కువ భయం కూడా ఇలాంటివి అడగాలి మాట్లాడాలంటే. కానీ మన కోసం ఒకరు వీడియో చూస్తున్నారంటే వాళ్ళకి ఏదో ఒక ఇన్ఫర్మేషన్ మనం ఇవ్వాలి అన్న దాంతోనే అడిగి ఇవి చెప్తున్నాను. సో ఇదండి బల్కంపేట ఎల్లమ్మ టెంపుల్కి మీరు వెళ్ళాలి జనాలతో అనుకుంటే ఈ రూమ్స్ మీకు ఉపయోగపడవచ్చు. అలానే టెంపుల్ దగ్గరికి వెళ్ళినప్పుడు చెత్త చెదారం వెయ్యకుండా భక్తిగా భయంగా వెళ్ళి రావాలని ఉంటుంది. రెండోది, భక్తులందరం ఒకటిగా ఉండి ఐకమత్యంగా ఉండి మేము డబ్బులు కట్టకుండానే విశిష్ట దర్శనం చేసుకుంటాం, ఆ వీలు మా అందరికీ కల్పించాలి, మేమందరం అర్హులమే అని భక్తులందరూ కూడా కలిసి చెప్పడం. డబ్బులు ఉండేవాళ్ళు, డబ్బులు ఇచ్చి వెళ్ళగలిగే వాళ్ళు కూడా అలా చెప్పిన రోజు భగవంతుడి దృష్టిలో మనం మంచోళ్ళం అవుతాం. నిజంగా మనకు అంత ఇదున్నట్లు అనిపిస్తుంది నాకైతే. మరి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ చేయండి.